హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే మొట్టమొదటి శ్రావణ శనివారం. శ్రావణ శనివారాలు పైగా నాగపంచమి తర్వాత రోజు కాబట్టి, అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన శ్రావణ శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది ఈరోజు స్వామివారిని ముందు పిండి పదార్థాలు ప్రసాదంగా ఉంచి పిండి మరియు దీపారాధనలు చేస్తారు. సాధారణంగా ఇలా చేస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలోని అన్ని శనివారాలలో ఎలా పిండి వంటలు చేస్తారో దీపారాధన చేస్తే ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో శనివారాలు పూజలకు అంతటి శక్తి ఉంటుంది అని మన పెద్దలు చెప్తున్నారు. కనుక శ్రావణ మాసంలో శనివారాలు రోజు అందరూ వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. పిండి దీపారాధన చేసి సమయంలో కనీసం మామూలు దీపారాధన అయినా చేసుకోవాలి. ఇలా చేయటం వలన వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎంతో పవిత్రమైన ఈ శనివారం, శ్రావణ శనివారం చాలా రోజు చాలా రోజులు కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. ఏడు తరాలకు సరిపడా ధనం, ఐశ్వర్యము వచ్చి పడతాయి. చక్కటి రాజయోగాలు వస్తాయి. శ్రావణ శనివారం రోజు తప్పకుండా ఈ కలబంద మొక్కతో ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇలా చేయడం వలన మీకు ఉన్న బాధలు, కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కలో దేవతలు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు అమ్మలు కూడా కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కలు మొక్కకు నెగిటివ్ ఎనర్జీని తొలగించే అద్భుతమైన శక్తులు ఉన్నాయి. దుష్ట శక్తులను తొలగించ తొలగింపజేసే శక్తులు ఉన్నాయి. మనం కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కలబంద మొక్కకు ఉంది. కనుక ఈ శ్రావణ శనివారం రోజు ఈ మొక్కతో కలబంద మొక్క ఈ పరిహారం చేస్తే మీ జీవితం మొత్తం మారిపోతుంది. జనాల ఏడుపులు కూడా పోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు ఏర్ వస్తాయి. కాబట్టి శ్రావణ శనివారం రోజు తప్పక ఈ పరిహారాన్ని చేయాలి. కలబంద మొక్క పరిహారాన్ని చేయండి. ఇంతకీ శ్రావణ శనివారం రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, శ్రావణ శనివారాలు అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారిని ఆలయాలకు వెళ్ళిన పూజలు చేసిన మంచిది. ఇక ఎవరైతే కష్టాలతో, బాధలతో, సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు కూడా ఈ శ్రావణ శనివారం రోజు చక్కగా కలబంద మొక్క దగ్గరకు వెళ్ళి ఆ కలబంద మొక్క యొక్క కొమ్మను నుండి ఒక కొమ్మను తీసుకోండి, విరిచి తీసుకోండి. ఒకవేళ మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఆ మొక్క నుండి అయినా సరే చిన్న మొక్కను తీసుకోండి మొక్కను తీసుకోండి. లేదు బయట నుంచి పెంచుకునే మొక్కలైతే తీసుకోవచ్చు, లేదా బయట నుంచి వేరే కలబంద మొక్కల నుండి అయినా సరే విరిచి తీసుకోండి. అలా తెచ్చుకున్న కలబంద మొక్కను పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. నల్ల ఆవాలు వేయండి. ఎందుకంటే నల్ల ఆవాలకు చెడును చాలా సులభంగా తొలగించే శక్తి ఉంటుంది. కూడా చిన్న మూటలా కట్టేయండి. ఆవాలు కలబంద ఒక పసుపు క్లాత్లో వేసి చిన్న మూటలా కట్టేయండి. అంటే మాకు ఉన్న అన్నీ చెప్పుకొని వా ఆ మూటకి ధూపం వేయండి. మేము కూడా అందరిలాగా ధనవంతులము కావాలి అని మనసులో చెప్పుకోండి. ఆ మీద ఉన్న దుష్టశక్తి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సంకల్పం చెప్పుకోండి. అలా తరువాత ఈ మూటను ధూపం చూపించి మీ మెయిన్ డోర్ బయటకు బయట కట్టండి. ఏదైనా సరే శనివారం రోజు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా నెలకు ఒక్కసారి అయినా శనివారం రోజు పరిహారం చేసుకుంటే మీకు ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మరి శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇట్లాంటి కొన్ని నియమాలను పాటించి మరియు కలబంద మొక్కతో ఇలా ఈ చిన్న చిన్న pariharalu చేసి మీకు ఉన్న కష్టాలను, ఆర్థిక ఇబ్బందులను, అనారోగ్య సమస్యల నుండి బయటపడండి. ఇలా శనివారం చేసి శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఇక మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.